All the best children here from Little Lantern School.
All the best, Little Lanterns.
Job holder parents వచ్చి ఇలా ఈ లిటిల్ ల్యాంటర్న్ స్కూల్లో ఒకసారి మీ పిల్లలతో వచ్చి చూసేసి వెళ్ళండి. సో మీకు చూడగానే అర్థమైపోతుంది, ఓ బాగుంది, ఇక్కడ చేర్పిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే మనము అనుకునేది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి. అంటే మనం ఏమనుకుంటాం, నార్మల్గా పిల్లలకి అంత కేర్ తీసుకోరు అనుకుంటాం, కానీ చాలా బాగా కేర్ తీసుకుంటారు. అందరిని మీద కాన్సన్ట్రేషన్ పెడతారనమాట.
నెల్లూరులోని బీవీ నగర్ నందు కేఎన్ఎం మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర the little lanterns pre school and day care స్కూల్ని Tdp నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఏపీ వర్క్ బోర్డ్ చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. విచ్చేసిన అతిథులకు లిటిల్ ల్యాంటర్న్ స్కూల్ చైర్మన్ భార్గవరాజు, కరెస్పాండెంట్ ప్రజ్ఞ గారు శాలువాలను కప్పి పూలమాలను వేసి ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ స్కూల్ నందు 1 ఇయర్ చిన్నారుల నుంచి 6 ఇయర్ చిన్నారులకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ యాక్టివిటీస్తో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను చిన్నతనం నుంచే ఇక్కడి టీచర్స్ వారికి నేర్పుతారని, ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఏసీ ఉంటుందని, చిన్నారుల కోసం ఆయాలు కూడా ఉంటారని, 30% బుక్స్తో చదివించి 70% వరకు యాక్టివిటీస్ యోగా, మ్యూజిక్, డ్యాన్స్, గేమ్స్ నేర్పిస్తారని వారు తెలిపారు. జాబ్ హోల్డర్స్ తల్లిదండ్రులు ఒక్కసారి విచ్చేసి మా స్కూల్ సేవలను వినియోగించుకోవాలని వారు కోరారు.
అందరికి నమస్కారం. రోజు నెల్లూరు నగరంలో బివి నగర్ ప్రాంతంలో the little lanterns అనే ఒక pre school day care school start చేశారు. చాలా సంతోషంగా ఉంది. దీన్ని ప్రమోటర్స్ వచ్చి భార్గవ్ రాజ్, ప్రజ్ఞ, వీళ్ళిద్దరూ మన బిడ్డలు. లండన్లో అనేక సంవత్సరాలు ఉద్యోగం చేస్తూ భార్గవ్ రాజ్ చార్టెడ్ అకౌంటెంట్, లండన్లో పనిచేస్తూ, అలాగనే ప్రజ్ఞ ఎంబీఏ చేసి అక్కడ స్కూల్స్ పైన ఎలా నడపాలి, పిల్లలకి ఎలా నేర్పియాలనే దాంట్లో ట్రైనింగ్ తీసుకొని పక్క దేశాలకు ఎందుకు, మన దేశానికే మన పిల్లలకి మన ఊర్లో మార్పు రావాలని చెప్పి ఈరోజు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ప్రపంచంలో అగ్రదేశాలు ఏమైతే నేర్పిస్తున్నాయో బిడ్డలకి ఎలాగా పిల్లల్ని నర్చర్ చేస్తున్నారు. ఇక్కడ కానీ ఈరోజు తల్లి తండ్రి ఇద్దరు ఉద్యోగం పోతున్నారు, పోకపోతే జరగదు. వీళ్ళు ఉద్యోగం పోయినప్పుడు పాత రోజుల్లో అవ్వ తాతలు అందరూ ఉండేవాళ్ళు. ఈరోజు కొత్త రాష్ట్రాలకు పోయి పనిచేయాల్సి వస్తుంది, కొత్త ఊర్లలో పోయి పనిచేయాల్సి. ఇద్దరు తల్లిదండ్రులు ఉద్యోగం పోతే ఆ ఒక సంవత్సరం 1.5 సంవత్సరం పిల్లవాడు మామూలుగా మన దగ్గర 3 సంవత్సరాల తర్వాత స్కూల్లో చేర్పిస్తాం నర్సరీ. ఈ ఒక సంవత్సరం పైన పడిన పిల్లలకి నుంచే ఒక డే కేర్ దాన్ని కావాలని చెప్పి బహుశా మొట్టమొదటితో కొన్ని ఉన్నట్టున్నాయి అక్కడక్కడ ఈ డే కేర్. అయితే ఒక ప్రణాళిక ప్రకారం పిల్లల్ని ఎలాగ ఒక ప్రోగ్రామ్ గా డిసిప్లిన్ గా ఇప్పుడు ఉండే పరిస్థితులకి పిల్లలకి ఏం నేర్పియాలి, వాళ్ళ ఇంటలెక్చువల్ లెవెల్స్ ని ఎలా పెంచాలి, ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఈజీ ఏం కాదు. వీళ్ళకి ఇక్కడ అనేక కార్పొరేట్స్ రకరకాల ఉన్నాయి. అయితే ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. నేను హృదయపూర్వకంగా నేను ప్రజ్ఞ గారిని, భార్గవికి నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. ఇప్పుడు మంచి కాన్సెప్ట్ వచ్చింది దానికి. అందుకే చిన్న పిల్లల్ని ఒక సంవత్సరం నుంచి హ్యాండిల్ చేయాలంటే కష్టం. 3 సంవత్సరాల నుంచి కొద్దిగా మేలు, ఒక సంవత్సరం తర్వాత నుంచి అంటే కష్టం డే కేర్. డెఫినెట్గా వీళ్ళు ఆ కరికులం ఏదైతే డిజైన్ చేశారో చాలా బాగుంది. I wish all the best. ఇంకా ఇంకా నెల్లూరు ప్రజలకి ఇంకా నేను సేవలు ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా అనేక బ్రాంచెస్ గా నేను చేయాలని తెలియజేస్తున్నాను.
నా పేరు భార్గవ్ రాజ్ అండి. బీవీ నగర్ సెంటర్ దగ్గర మాది ఒక స్కూల్, ప్రీ స్కూల్ స్టార్ట్ చేస్తున్నాము. స్కూల్ పేరు the little lanterns. మేము ఒక ఇంటర్నేషనల్ కరికులంలో యాక్టివిటీ బేస్డ్ కరికులం తీసుకొస్తున్నాము. మా స్కూలు డే కేర్ కూడా ఉంది దీంట్లో. సో 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ దాకా పిల్లలు కావచ్చు. మాకు మా కరికులం అంతా యాక్టివిటీ బేస్డ్ కరికులం, అంటే 30% మాత్రమే బుక్స్, 70% యాక్టివిటీస్తో మేము పిల్లలకి నేర్పిస్తున్నాము. అంత మన ఈథోస్, మన కల్చర్ని కూడా మేము కరికులంలో ఇంక్లూడ్ చేస్తున్నాము. అలాగే ఏంటంటే మనకి కమ్యూనికేషన్, అది ఇంగ్లీష్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, హిందీ కానివ్వండి, మూడింటిని మేము ఇక్కడ ప్రోత్సహిస్తున్నాము మోస్ట్లీ. అండ్ అదే మా ఐడియా ఇది. మా వైఫ్ ప్రజ్ఞ కూడా దీన్ని చూసుకుంటారు మెయిన్గా.
హలో అండి, నా పేరు ప్రజ్ఞ, నేను కరెస్పాండెంట్ అండి the little lanterns pre school, BV Nagar, నెల్లూరులో. మేము యాక్చువల్లీ 30% ఆల్రెడీ భార్గవ్ గారు చెప్పారు ఏంటంటే 30% బుక్స్ అండ్ 70% మేము యాక్టివిటీ బేస్డ్ అని. యాక్టివిటీ బేస్డ్ కంప్లీట్లీ ఏంటంటే ఫైన్ మోటార్ స్కిల్స్ అవన్నీ బ్రెయిన్ సంబంధించిన యాక్టివిటీస్ మేము బాగా డెవలప్ చేస్తాము. సో అది 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ వరకు పిల్లలు. దానికి ఏంటంటే వాళ్ళ ఇమోషనల్, ఫిజికల్, మెంటల్ స్టేటస్ అనేది మేము ఒక డెవలప్మెంట్ అనేది చేస్తాము, but in a very Indianized way, but international standards.
Lakshmi అండి. నేను బాబుని మా లిటిల్ లాంతర్ స్కూల్లో జాయిన్ చేశాను. వీళ్ళ ఇన్నోవేషన్స్, థాట్స్ నాకు నచ్చి వీళ్ళ స్కూల్లో జాయిన్ చేశాను. వీళ్ళ హై అథారిటీ అంటే హై ఎడ్యుకేషన్ చదివిన ప్రజ్ఞా మ్యామ్ కానీ భార్గవ్ సార్ కానీ హై ఎడ్యుకేషన్ చేశారు. అండ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాళ్ళకి ఎలా స్టడీ చేయాలి, చిన్నపిల్లల క్యారెక్టర్ని కానీ మెంటాలిటీని కానీ ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి, అవన్నీ అర్థం చేసుకొని మాకు చెప్పడం కూడా చాలా బాగా చెప్పారు. అందుకని నేను ఇంతకుముందు స్కూల్స్ కంటే the better అని స్కూల్లో జాయిన్ చేశాను. అండ్ వీళ్ళకి ఆడుకోవడానికి ప్లేస్ కానీ, థింగ్స్ కానీ, వాళ్ళకి ఆ స్పేస్ కానీ చాలా బాగా ఇచ్చారు. ఓన్లీ 24 గంటలు రాపిచ్చడం అలా కాకుండా కొంచెం అంటే క్రియేటివ్ థాట్స్ ఎలా ఉండాలి వాళ్ళకి చిన్నప్పటి నుంచే, అండ్ మోరల్ వాల్యూస్ గురించి ఇవన్నీ బాగున్నాయి. వాళ్ళ దగ్గర ఫౌండేషన్స్ కోర్సు చాలా బాగా అనిపించింది. అందుకనే నేను అక్కడ వాళ్ళ దగ్గర జాయిన్ చేశాను. సో ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి మోరల్ వాల్యూస్ ఖచ్చితంగా అవసరం కదా. సో ప్రతి స్కూల్లో కూడా అది ఉండాలని నేను కోరుకుంటున్నాను. అది వీళ్ళ దగ్గర నాకు అనిపించింది, అందుకే జాయిన్ చేశాను. Thank you.
Hi అండి, నా పేరు సాహిత్య. నేను లిటిల్ ల్యాంటర్న్స్లో పనిచేస్తున్నాను, స్టాఫ్గా ఉన్నాను. మా స్కూల్ రీసెంట్గానే ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. ఇచ్చేసినటువంటి అజీజ్ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, అందరికీ కూడా నా thanks అండి. My heartful thanks to you sir. మా స్కూల్ ప్రత్యేకత ఏంటంటే స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది మా స్కూల్ మేము పిల్లలకి పేరెంట్స్కి అవైలబిలిటీలోకి తీసుకొని వచ్చామన్నమాట. డే కేర్ ఉంది, నర్సరీ, ఆ తర్వాత LKG, UKG, everything, every classes are going on. ఆ తర్వాత మా పిల్లలకి మేము డైలీ బేసిస్ మీద daily every day they have to do yoga in the classes. Yoga ఎందుకు అంత చిన్న పిల్లలకి అని అందరు అనుకోవచ్చు, కానీ చిన్న పిల్లలకు కూడా స్ట్రెస్ అనేది ఉంటుందనేది రీసెంట్ సైంటిఫిక్ వీటిల్లో తేలిందనమాట. అందుకనే ఆ స్ట్రెస్ నుంచి పిల్లలు కొంచెం రిలీవ్ అయ్యేదానికి, రిలీఫ్గా ఫీల్ అయ్యేదానికి యోగా క్లాసెస్ని కూడా మేము ఇంట్రడ్యూస్ చేసాము. ఆ తర్వాత గేమ్స్ ఉన్నాయి, ఆ తర్వాత డ్యాన్స్ ఉంది, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తున్నాము. సో వీటన్నిటితో పిల్లలు ఎంగేజ్ అయి ఉంటారు. పిల్లలు ఎంగేజ్ అయ్యే కొద్దీ వాళ్ళ బ్రెయిన్ మెచ్యూరిటీ, వాళ్ళ బ్రెయిన్ లెవెల్స్ డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుంది. So parents do come to our school and please check out what is happening here and what's going on here. Thank you అండి. Thank you.
పేరు ప్రణవి, మేము నెల్లూరులోనే ఉంటాము. ఈ స్కూల్ వచ్చేసి ఏసీ క్యాంపస్ అనమాట. ఇక్కడ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇంకా ఆల్సో పిల్లలతో టీచర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా నానీస్ కూడా, ఆయమాస్ కూడా చాలా ఎక్కువగా బాగా కేర్ తీసుకుంటారు. ఇక్కడ సీసీటీవీ సర్వైలెన్స్ కూడా ఉంటుంది, ఎప్పుడూ స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇంకా జాబ్ హోల్డర్స్ కూడా వచ్చేసి వాళ్ళ పిల్లల్ని హ్యాపీగా ఇక్కడ స్కూల్లో వదిలేసి వెళ్ళిపోవచ్చు. వాళ్ళ ఒక నమ్మకాన్ని, ఈ స్కూల్ వాళ్ళ ఒక నమ్మకాన్ని సృష్టించగలచ్చు. ఇంకా ఇక్కడ డే కేర్ కూడా ఉంది. జాబ్ చేసే వాళ్ళు ఇంట్లో ఉండి జాబ్ చేయలేక, అంటే హోమ్ ఇంట్లో ఉండి చేస్తూ పిల్లల్ని అక్కడే ఉంచలేక ఇక్కడ వచ్చి వదిలిపెట్టవచ్చు కూడా. ఇంకా ఇక్కడ నాప్ కూడా ఉంటుంది. ఇంకా రిక్రియేషన్స్ రూమ్స్లో కూడా ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉంటాయి. ఇంకా ఆట వస్తువులు కూడా చాలా ఉంటాయి. ఎక్కువగా హ్యాపీగా స్కూల్లోనే ఉండాలనుకుంటారు. ఇంకా క్లాస్ రూమ్స్లో కూడా బాగానే ఉంటాయి. Thank you.
నా పేరు ప్రజ్ఞ, నేను నెల్లూరులోనే ఉంటాను. సో మా మదర్ ఇక్కడ టీచర్గా వర్క్ చేస్తున్నారు. లిటిల్ ల్యాంటర్న్ స్కూల్లో వర్క్ చేస్తున్నారు. ప్రీ స్కూల్, డే కేర్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఉండే క్లాసెస్ అన్నీ కూడా ఏసీ క్యాంపస్ అనమాట. సో బాగుంటుంది. పిల్లలకి కావాల్సిన ఫెసిలిటీస్, ఆయాస్ కానీ బాగుంటారు అక్కడ. ఇక్కడ వీళ్ళకి రిక్రియేషన్ రూమ్ అని చెప్పేసి అలా ఉంటుంది. సో అక్కడ వాళ్ళు డ్యాన్స్ ఇంకా చాలా నేర్చుకుంటారనమాట. సో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది. మీరు భరోసాగా మీ పిల్లల్ని చేర్పించవచ్చు.
Students, Little Lantern School.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.